అవుపడవు మాటలు. స్తోత్రం. అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని కొద్దిసేపు స్తుతించుకుందామండి. నా సబ్స్క్రైబర్లందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఛానల్ నూతనంగా లైవ్ ప్రారంభిస్తున్నాం. ఈ దినాన్నే ఫస్ట్ దేవుడు ఈ ఛానల్ని దీవించి ఆశీర్వదించినట్లుగా, అనేకులకు మేలుకరంగా జరుగునట్లుగా, అనేకులు ఈ లైవ్ చూచినట్లుగా సహాయం చేయనట్లుగా కొద్దిసేపు దేవుని స్తుతించుకుందామండి. ప్రార్థన సమయం లేని వారు దయ కొద్దిసేపు కొద్దిసేపు ప్రార్థించుటకు మీ సమయాన్ని కేటాయించుకోండి. దేవుని సన్నిధిలో ప్రార్థిస్తాము మనమందరం కలిసి. ప్రభా, ఇది నాన్న ప్రభా, నూతనంగా ప్రభా ఈ లైవ్ స్టార్ట్ చేసి ఉన్నాను. దయతో కనికరించండి, కృప చూపించండి ప్రభా. నీ పిల్లల అవసరతలు అక్కర్లు ప్రభా దయతో జ్ఞాపకం చేసుకోండి, కృపను అనుగ్రహించండి తండ్రి. నీకు వందనాలు ప్రభా. మేలుకరంగా వారిని మలచండి, మార్చండి తండ్రి. తండ్రి, సబ్స్క్రైబర్లందరినీ నువ్వు ఆశీర్వదించండి, సహాయం చేయండి తండ్రి. నీకు వందనాలు ప్రభా. ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ పాద సన్నిధికి వస్తుండగా నీ కృప, నీ కాపుదల చేత మమ్మల్ని నింపండి, సహాయం చేయండి ప్రభా. ఆత్మతో సత్యంతో నిన్ను ఆరాధించినట్లు కృపను అనుగ్రహించి సహాయం చేయమని తండ్రి. ఈ స్తుతి ఆరాధన అంతట్లో నీవు తోడుగా ఉండి నీవు కృపను అనుగ్రహించి ప్రభా, నీకు మహిమకరంగా ప్రభా ఈ ఛానల్ నడిచినట్లుగా సహాయం చేసి ప్రభా, అనేకులు ఆశీర్వదింపబడినట్లుగా సహాయం చేయండి తండ్రి. నీకు వందనాలు, వందనాలు, వందనాలు. స్తుతి, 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 స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా. కొద్దిసేపు ప్రభా నిన్ను స్తుతించుటకు, నిన్ను ఘనపరచుటకు ప్రభా అట్టి కృపను అనుగ్రహించండి, సహాయం చేయండి ప్రభా. తండ్రి, చూస్తున్న వారిని, చూడబోతున్న వారిని నువ్వు ఆశీర్వదించండి ప్రభా. వారి సమస్యలు, వారి బాధలన్నిటి నుండి విడుదలను అనుగ్రహించండి ప్రభా. ఏ బాధలతో ప్రభా తండ్రి, ఏ ఆలోచనతో ప్రభా తండ్రి నీ పిల్లలు బాధపడుచున్నారు ప్రభా, దయతో జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈ ఆరాధనలో ప్రభా కొద్దిసేపు వాళ్ళు ప్రభా తండ్రి ఆరాధనలో సమయము ప్రభా నీ కొరకై కేటాయించినట్లుగా సహాయం చేయండి తండ్రి. నీకు వందనాలు. వారి పట్ల నీవు గొప్ప కార్యం జరిగించండి, అద్భుతం జరిగించండి తండ్రి. నీకు వందనాలు ప్రభా. వారిలో ఏ బలహీనతలు ఉన్నాయో ప్రభా, ఆ బలహీనతలన్నీ తొలగిపోవునుగాక. నీకు వందనాలు ప్రభా. తండ్రి, నీ సన్నిధిలో ఆత్మతో సత్యముతో ఆరాధించినట్లుగా సహాయము చేయండి తండ్రి. నీకు వందనాలు ప్రభా. తండ్రి, నీకు స్తోత్రం. నీవు అద్భుత కార్యం జరిగించండి, ఆశ్చర్యం జరిగించండి ప్రభా. నీకు మేలుకరంగా ప్రభా మలచండి, మార్చండి తండ్రి. నీకు వందనాలు. అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవైన తండ్రి, నీకు వందనాలు. ఈ ఛానల్ని ప్రభా నువ్వు ఆశీర్వదించండి ప్రభా. తండ్రి, నీకు వందనాలు. అనేకుల దగ్గరికి ప్రభా ఈ ఛానల్ చేరునట్లుగా ప్రభా, నీ పిల్లలు లైక్ చేసినట్లుగా, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లుగా ప్రభా, అనేకులకు ప్రభా ఈ సత్య సువార్త చేరబడినట్లుగా ప్రభా, ఈ ప్రార్థన విన్నపము వారి కుటుంబంలో వారికి నీ గొప్ప కార్యము జరుగునుగాక ప్రభా. నీకు వందనాలు ప్రభా. స్తుతి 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 స్తోత్రం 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 ప్రభా. నీ ఆత్మ చేత నడిపించండి, నీ శక్తి చేత నడిపించండి ప్రభా. అంటే ఇన్ని రోజులు వారి కుటుంబంలో ఏ కార్యమైతే జరగట్లేదని ప్రభా దిగులుతో బాధతో ఉన్నారో ప్రభా, దయతో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి అప్పుల సమస్యల నుంచి విడిపించండి ప్రభా. వారి ఆర్థిక ఇబ్బందుల నుండి విడిపించండి ప్రభా. నీ సన్నిధి లే నీ సన్నిధికి ప్రభా రాలేక ఎంతమంది ఎంతమంది అయితే ప్రభు బాధపడుచున్నారో వారి దయతో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఒక లైక్ ప్రభా నీ పిల్లలు చేయునట్లుగా, ఈ ఛానల్ ముందుకెళ్ళినట్లుగా సహాయం చేయండి తండ్రి. నీకు వందనాలు, స్తుతి స్తోత్రములు తండ్రి. అద్భుత కార్యమును జరిగించండి, ఆశ్చర్యం జరిగించండి తండ్రి. నీకు వందనాలు ప్రభా. నీకు మేలుకరంగా మలచండి, మార్చండి ప్రభా. నీ ఆత్మ చేత నింపి, నీ శక్తి చేత నింపి ప్రభా తండ్రి, నీ బలం చేత మమ్మల్ని నడిపించమని, సహాయం చేయమని, ఈ రోజంతట్లో ప్రభా తండ్రి నీవు తోడుగుండి సహాయం అందించమని, నీ శక్తి నీ బలమును మా అందరికి నీ అనుగ్రహించి సహాయం చేయమని దయగల తండ్రి నీకు వందనాలు, వందనాలు ప్రభా. ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించినట్లుగా అట్టి కృప నాకు అనుగ్రహించి సహాయం చేయమని, నీవే కృపను అనుగ్రహించండి తండ్రి, సహాయం చేయమని, నీ ఆత్మ కార్యం జరిగించి నీవే గొప్ప కార్యం అద్భుతం జరిగించమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. కొద్దిసేపు స్తుతించుకుందామండి. నా నిమిత్తము ప్రతిదండన చేసే దేవా నీకే స్తోత్రం. నా నిమిత్తము ప్రతిదండన చేసే దేవా నీకే స్తోత్రం. జలములను నాకు లోపరిచిన దేవా నీకే స్తోత్రం. జలములను నాకు లోపరిచిన దేవా నీకే స్తోత్రం. నా నా శత్రువుల చేతిలో నన్ను విడిపించే దేవా నీకే స్తోత్రం. నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించే దేవా నీకే స్తోత్రం. నా మీదికి లేచువారిని కంటే నన్ను ఎత్తుగా హెచ్చించే దేవా నీకే స్తోత్రం. నా మీదికి లేచువారి కంటే నన్ను ఎత్తుగా నుంచే దేవా నీకే స్తోత్రం. నా ని నా విమోచకుడవైన దేవా నీకే స్తోత్రం. నా విమోచకుడవైన దేవా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆపత్కాలమందు నాకు ఉత్తరమిచ్చే దేవా నీకే స్తోత్రం. ఆపత్కాలమందు నాకు ఉత్తరమిచ్చే దేవా నీకే స్తోత్రం. నన్ను ఉద్దే ఉద్ధరించు వాడవైన దేవా నీకే స్తోత్రం. నన్ను ఉద్ధరించు వాడవైన దేవా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నాకు సహాయకుడవైన దేవా నీకే స్తోత్రం. సి సి సియోనులో సియోనులో నుండి నన్ను ఆదుకున్న వాడవైన దేవా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. నా నైవేద్యములను జ్ఞాపకం చేసుకునే దేవానికే స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కృపా సత్య సంపూర్ణుడ జీవాధిపతివైన మా తండ్రి నీకు వందనాలు ప్రభా. నిన్ను స్తుతించి నిన్ను ఘనపరచు నీవిచ్చిన కృపను బట్టి ప్రభా తండ్రి నీకు వందనాలు ప్రభా. నీ పిల్లలు లైవ్ను ప్రభా తండ్రి అనేకులు చూచినట్లుగా సహాయం చేయండి. నీ ఆత్మచేత నడిపించండి ప్రభా. తండ్రి నీకు వందనాలు, వందనాలు ప్రభా. వారి ప్రార్థన అవసరతలు ఉంటే ప్రభా లైవ్లో ప్రభా తండ్రి నీకు వందనాలు ప్రభా. మెసేజ్ చేయనట్లుగా సహాయం చేయండి, కృప చూపించండి తండ్రి నీకు వందనాలు, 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 వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. నీ వాక్యమే శ్రమ కొలిమిలో నన్ను బ్రతికించుచున్నది. నీ వాక్యమే శ్రమ కొలిమిలో నన్ను బ్రతికించుచున్నది. నా బాధలో అది బహు నెమ్మది కలిగించుచున్నది.
నా బాధలో అది బహు నెమ్మది కలిగించుచున్నది. నీ వాక్యమే శ్రమ కొలిమిలో నన్ను బ్రతికించుచున్నది. శ్రమయందు నాకు నీ ధర్మశాస్త్రము సంతోషమీయని ఎడలా. శ్రమయందు నాకు నీ ధర్మశాస్త్రము సంతోషమీయని ఎడలా. బహుకాలము క్రితమే నేను నశించియుందునయా. బహుకాలము క్రితమే నేను నశించియుందునయా. నీ ఆజ్ఞలను బట్టి ఆనందింతున్, నీ ఆజ్ఞలను బట్టి ఆనందింతున్. ప్రభు నీ వాక్యమే శ్రమ కొలిమిలో నన్ను బ్రతికించుచున్నది. నీ శాసనములే ఆలోచనకర్త లై నన్ను నడుపుట వలన. నీ శాసనములే ఆలోచనకర్త లై నన్ను నడుపుట వలన. నా శత్రువుల మించిన జ్ఞానము నాకిలను కలిగినయ్యా. నా శత్రువుల మించిన జ్ఞానము నాకిలను కలిగినయ్యా. నీ ఆజ్ఞలను బట్టి నీ ఆజ్ఞలను బట్టి ఆ నీ ఆజ్ఞలను నేను తలదాల్తును. ప్రభు నీ వాక్యమే శ్రమ కొలిమిలో నన్ను బ్రతికించుచున్నది. వేలాది వెండి బంగారు నాణ్యముల విస్తారధన నిధి కన్నా, వేలాది వెండి బంగారు నాణ్యముల కన్నా, విస్తారధన నిధి కన్నా, నీ ధర్మశాస్త్రమే ఎంతో విలువైన నిధి ప్రభువా.
నీ ధర్మశాస్త్రమే ఎంతో విలువైన నిధి ప్రభువా. నీ ఆజ్ఞలను బట్టి నిన్ను పొగడేదన్ ప్రభు, నీ ఆజ్ఞలను బట్టి నిన్ను పొగడేదన్ ప్రభు. నీ వాక్యమే శ్రమ కొలిమిలో నన్ను బ్రతికించుచున్నది. తండ్రి, కృప చూపించండి, సహాయం చేయండి, నీ ఆత్మకార్యం జరిగించండి తండ్రి. నీకు వందనాలు. స్తుతి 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 స్తోత్రం ప్రభా. పరిశుద్ధుడు, మహోన్నతుడైన సత్యముగా ప్రభా, నీకు వందనాలు. స్తోత్రం స్తోత్రం. స్తోత్రం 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 స్తోత్రం. ఆశ్చర్య కార్యం జరిగించండి, అద్భుత కార్యం జరిగించండి ప్రభా. తండ్రి నీకు వందనాలు, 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 వందనాలు. స్తుతి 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 స్తుతి. వేకుకలు నే తొడుగుకొని నే నేనాకాశమున కెక్కినను ప్రభు, నిజముగా నీవట నున్నావయ్యా. నేనాకాశమున కెక్కినను ప్రభు, నిజముగా నీవని ఉన్నావయ్యా. పాతాళముననే పండుకొనినను, పాతాళముననే పండుకొనినను, ఆ చోటను నీ ఉన్నావయ్యా. నా ఈ జ్ఞానమున బుద్ధికి మించెనయా నిరామయ. నీ జ్ఞానమున బుద్ధికి మించెనయా నిరామయ. ఏమి ఏమి దాచగలను మా ప్రభువా, ఎందు దాగగలను.
వేకువరేకలు నే తొడుగుకొని సంద్రము కావల వసించను. వేకువరేకలు నే తొడుగుకొని సంద్రము కావలి వసించు. అచ్చటను నన్ను నీ హస్తమే నడుపును, అచటను నన్ను నీ హస్తమే నడుపును. చీకటిలోని దాగుగా కోరి, చీకటిలోని దయతో క్షమించండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. పరిశుద్ధుడ, మహోన్నతుడ, నీకు వందనాలు. స్తుతి, స్తుతి, స్తోత్రములు ప్రభా.